ఇప్పుడు మనం చూస్తున్నామండి, ఇది వచ్చేసి టస్సర్ బనారస్ అన్నమాట. వీటిలో డిజైన్ చేసిన క్రాప్ టాప్స్ అండ్ సైజెస్ చూద్దాము. కలర్ కాంబినేషన్, ఫ్యాబ్రిక్స్ అయితే చాలా బాగున్నాయి అనమాట. బ్లౌజ్ వచ్చేసి అన్నిటికీ కూడా చికెన్ కారీ వర్క్ తీసుకున్నామండి. ఇక్కడ చిన్న బూటా లాగా ఈ డైమండ్ షేప్ లో వచ్చినాయి వచ్చేసి కాంట్రాస్ట్ గా ఉంటుంది అనమాట, thread work and zari work తో. పఫ్ హ్యాండ్స్ వచ్చేసి లైట్ గా పఫ్ లా పెట్టామన్నమాట. స్టిచ్ పార్ట్ అంతా కూడా రివర్స్ గా ఉంటుంది. బేబీకి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. వీటిలో ఉన్న సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ చూద్దాము. టాజిల్స్ కూడా డిజైన్ చేసిన టాజిల్స్ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసి మెరూన్ కలర్ అండి, డైమండ్ షేడెడ్ గా ఉంటుంది, బూటా వర్క్. దానిలో వచ్చేసి మనకి థ్రెడ్ వర్క్ చిన్న బూటాస్ అయితే వస్తాయి అనమాట. మనకి టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. డార్క్ మెరూన్ షేడ్ అండి, బ్రైట్ లుక్ అయితే ఉంటుంది అనమాట. పఫ్ హ్యాండ్స్ ఉంటుంది. ఇది one and two year size, nine and ten years size, two pieces available ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. మనం ఇప్పుడు వీడియోలో ఏ సైజెస్ అయితే మెన్షన్ చేస్తున్నామో ఆ సైజెస్ మాత్రమే అవైలబుల్ ఉంటాయండి. ఈ అవుట్ఫిట్స్ చూడాలి, ఫస్ట్ టైం చూస్తున్నామండి, మీ దగ్గర ఆర్డర్ చేయాలి అనుకున్న వాళ్ళు విఎస్పి క్రియేషన్స్ కిడ్స్ వేర్ అనే టెలిగ్రామ్ ఛానల్లో హ్యాపీ కస్టమర్ షేర్ చేసిన అవుట్ఫిట్స్ ఉన్నాయండి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా కంఫర్ట్గా ఉంటాయి అనమాట బేబీస్కి. మీడియం ఉన్న, హెల్తీగా ఉన్న, హైట్ ఉన్న మాక్సిమం అందరికీ కూడా మాక్సిమం సెట్ అవుతాయి. చాలా హెల్తీగా ఉండే వాళ్ళకి, లేకపోతే కొంచెం డిఫరెంట్ మెజర్మెంట్స్ ఉన్న వాళ్ళకి తప్ప అవుట్ఫిట్స్ అన్ని అన్నీ కూడా చూస్తే మీకు ఐడియా వస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తున్నాం మంచి పికాక్ బ్లూ అండి, కలర్ అయితే చాలా బాగుంటుంది. వీటి అన్నిట్లో కూడా ఎక్స్టెండ్ ఫోల్డింగ్స్ ఉంటాయండి. ఇలా ఎక్స్టెండ్ ఫోల్డింగ్ ఉంటుంది అనమాట. Three and four years size, six and seven years size, seven and eight years size, three pieces available ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఏజ్ని కూడా మెన్షన్ చేయండి, నాకు కూడా చాలా ఈజీగా ఉంటుంది. ప్రజెంట్ మేము Indian post and D T D C services చేస్తున్నామండి. మీకు ఏ సర్వీస్ అవైలబుల్ ఉందో చెక్ చేసుకుని ఆ సర్వీస్ చేసి ట్రాక్ డీటెయిల్స్ కూడా షేర్ చేస్తాము. మీరు బుక్ చేసిన తర్వాత వన్ టు టూ డేస్లో ట్రాకింగ్ కూడా వెంటనే ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇవన్నీ కూడా దసరా ఫెస్టివల్కి డిజైన్ చేసినవండి. ఇది వచ్చేసి ఆనియన్ పింక్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి మెరూన్, కొంచెం ఆనియన్ పింక్ అండ్ డార్క్ మెరూన్గా బూటీ షేడ్ అయితే ఉందన్నమాట. సెవెన్ ఎయిట్ నైన్ అన్ని కొంచెం బిగ్ సైజ్లోనే ఉన్నాయి. టెన్ ఇయర్స్ లెవెన్ ఇయర్స్ కూడా సెట్ అవుతుంది, కానీ చాలా హెల్తీగా హైట్ ఉంటే సెట్ కాదనమాట. Normal size thirty four to thirty six size eleven years కూడా సెట్ అవుతుంది. కలర్ ఇది వచ్చేసి eleven years, ten to eleven years, seven eight nine ten eleven years వరకు మనకి సిక్స్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇలా చూస్తున్నాం కదా, సిక్స్ సెట్స్ అవైలబుల్ ఉన్నాయి. మనం బల్క్లో డిజైన్ చేస్తాము అండ్ స్టిచ్ పార్ట్ అంతా కూడా రివర్స్గా పెట్టి డిజైన్ చేస్తాము. అండ్ బేబీకి కంఫర్ట్గా ఉండేలాగా ప్రజెంట్ ఏ ఫ్యాబ్రిక్స్ అండ్ ఏ ప్యాటర్న్స్ ట్రెండ్ ఉన్నాయో అవన్నీ కూడా చూసి డిజైన్ చేస్తాం అనమాట. రెగ్యులర్గా ఆర్డర్ చేసే వాళ్ళందరికీ తెలుసు, జస్ట్ ఫస్ట్ టైం చూసే వాళ్ళ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. Three and four years size, five and six six and seven years size, two pieces available ఉన్నాయి. మెహందీ గ్రీన్ అండి, కలర్ అయితే చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది అనమాట. అవుట్ఫిట్స్ కొన్ని వచ్చాయి, షేర్ చేశానండి, టెలిగ్రామ్లో ఉన్నాయి చూడొచ్చు. రెడ్ కలర్ అండి, సేమ్ మనం మ్యానిక్విన్కి వేసాం కదా, సేమ్ కలర్ అనమాట. Six seven eight Six seven eight years size available ఉంది. నైన్ ఇయర్స్ కూడా తీసుకోవచ్చు, బేబీ మీడియంగా ఉంటే. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి డార్క్ వైన్ కలర్ అండి, చాలా బాగుంది, బ్రైట్ లుక్ ఉంటుంది అనమాట. Four and five years size, five and six years, seven years size, eight and nine years, four five six seven eight nine years వరకు సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ బుటా చేంజ్ అనమాట, సేమ్ వైన్ కలర్ షేడ్లోనే ఉంటుంది. కలర్ చాలా బాగుంది. Five years size, six and seven years, five to six years, seven to eight years and eight years size. Total మనకి ఫైవ్ సెట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ ప్యాటర్న్ అండ్ కాంబినేషన్ కూడా చూద్దామండి. ఈ ప్యాటర్న్లో కొన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయి, కొన్ని సెట్ వైజ్గా ఉన్నాయి అన్నమాట. చూడండి, వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు సైజెస్ చాలా క్లియర్గా అర్థమవుతాయండి. Three and four years size, peach colour blouse ఉంటుంది. ఇది వైట్ బ్లౌజ్ ఉంటుంది. Six and seven years size, back వచ్చేసి ట్రయాంగిల్లా నెక్ ఉంటుంది. Six and seven years, five and six years. ఇది పిస్తా గ్రీన్ బ్లౌజ్ ఉంటుంది. Six and seven years size, five and six years, four and five years size, seven years size available ఉంది. ఎయిట్ ఇయర్స్ ప్లస్ యూజ్ చేయొచ్చు. Four and five years size, five and six years size, four and five years size, five and six years size, six and seven years, two two sets available ఉన్నాయి. సారీ, సెవెన్ ఇయర్స్ కూడా ఉంది. ఫ్లేయర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. బేబీ వేసుకున్న తర్వాత ఫోటో షూట్స్కి, బర్త్డే అకేషన్స్కి చాలా లుక్ వస్తుంది అనమాట. ప్యాటర్న్ అయితే bottle green and peach colour, four and five years size. కొంచెం హెల్తీగా ఉండే బేబీకి హైట్ ఉంటుందండి అనుకున్న వాళ్ళు మీరు ప్రజెంట్ ఏ సైజ్ అయితే ఆర్డర్ చేస్తున్నారో అలానే ఆర్డర్ చేయండి. Six and seven years size, Three and four years size. Colours అన్ని మంచి బ్రైట్ కాంబినేషన్స్ తీసుకుంటానండి. అండ్ లుక్ వైజ్గా కూడా ప్యాటర్న్స్ కానివ్వండి అన్ని సాఫ్ట్ ఉండేలా సెలెక్ట్ చేసుకుంటాను అనమాట. Five and five and six years size, four and five years size. Flare style వస్తుంది. హ్యాండ్స్ లుక్ కూడా బేబీ వేసుకున్న తర్వాత చాలా బాగుంటుంది. Four and five years size, six years size available ఉంది. Five and six years size, four and five years size. చూసాం కదండి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సైజెస్ అన్నీ కూడా మీకు ఐడియా ఉంది కదా బేబీకి ప్యాటర్న్లో. అండ్ ఇలాంటి కలర్ కాంబినేషన్ చాలా కంఫర్ట్గా ఉండే ఇలాగా రివర్స్ ఉండే రివర్స్ స్టిచ్ ఉండే ఇలాంటి డ్రెస్ మనం డిజైన్ చేయించుకున్నట్లు తీసుకుని వేయాలనుకున్న వాళ్ళందరూ కూడా వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. Thank you so much అండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఉంటుంది. అవుట్ఫిట్స్ అన్నీ కూడా టెలిగ్రామ్ ఛానల్లో ఉన్నాయి, చూడొచ్చు అనమాట. Thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం. Have a peaceful day. Thank you.